అందం ఆయుధంగా మారిపోయింది. ఎలా ఆయుధంగా మారిందంటే చాలా మంది అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటారు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్. మొన్న నేను ఒక క్లాస్లో కూర్చున్నాను, ఒక యవ్వన పిల్లలు సెమీ యూత్ క్లాస్కి వెళ్ళా. క్లాస్కి వెళ్ళినప్పుడు 7th 8th 9th 6th to 9th class వరకు క్లాస్, 10th class వరకు తీసుకుంటాం ఇక్కడ క్లాస్. అందులో నేను పిల్లల్ని అడిగాను, అరే నేను మీకు ఒక పనప్పు చెప్తాను రా, మీకు ఎవరికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయో చేతులు ఎత్తండి అన్న. పనెప్పు చెప్తాను అనేసరికి వాళ్ళకి ఆనందం వచ్చేసి చేతులు ఎత్తేసారు. అప్పుడు నేను అడిగా, ఎందుకు నాన్న మీకు అకౌంట్స్, ఏం చేయడానికి అంటే ఒక పిల్ల అంటుంది, నాకు 100 మందే ఉన్నారు ఫాలోవర్స్, కాబట్టి నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయడం మొదలుపెట్టాను. ఏం చేసావు రీల్స్లో? డ్యాన్స్ చేస్తాను. ఏం క్లాస్ చదువుతున్నావు? 7th class. Dance చేసుకో, అది నీ ఇష్టం, మీ అమ్మా నాన్నలు ఒకవేళ సపోర్ట్ చేస్తే అది మీ ఇష్టం, వ్యక్తిగతం. కానీ అల్లరికి దేవునికి సంబంధం లేదు అనే విషయాన్ని ప్రతి క్రైస్తవ కుటుంబం గుర్తుపెట్టుకోవాలి. మీ పిల్లలు రీల్స్లో ఏం చేస్తున్నారు? మురిసిపోతున్నారండి చాలా మంది తల్లిదండ్రులు. ఒక డ్యాన్స్ షోకి తీసుకెళ్ళి అర్థం పర్థం లేని పిచ్చి పాటలకి బాడీలో రకరకాల రకరకాల భంగిమలు ఈ పిల్లలు చూపిస్తుంటే అసలు దానికి అర్థమే పిల్లలకి తెలీదు. వల్గారిటీ అనే దానికి అసలు పూర్తి డెఫినేషన్ పిల్లలకి తెలీదు. ఈ స్త్రీ పురుష సంబంధం గురించిన డెఫినేషన్ ఏది వీళ్ళకి తెలీదు. కానీ ఆ పాటలో ఆ వ్యాంప్ క్యారెక్టర్ కానీ ఆ హీరోయిన్ కానీ సగం సగం బట్టలు వేసుకుని ఏదైతే చూపించింది ఈరోజు పిల్లలు కూడా అదే చూపిస్తున్నారు. మా పిల్లల్ని స్టేజ్ మీద అలా నిలబెట్టి మేము కూడా అదే చేయించాలని అనుకుంటున్నారు. పిల్లలు ఏం నేర్చుకుంటారు? ఏం డెవలప్ అవుతారు? వాళ్ళ హృదయం ఏం వికసిస్తుంది? వికసించదు. పైగా కింద నుంచి తల్లిదండ్రులు చప్పట్లు కొట్టి మా అమ్మాయి భలే చేసిందని చెప్పేసి కన్నీళ్ళు కారుస్తున్నారు. ఇలాంటి తరాన్ని మనం చూస్తున్నాం.